సంబంధించి మాల సంఘాలు అంటూ, ఎస్సీ సంఘాలు అంటూ, ఎస్సీ మోర్చాలు అంటూ, ఎస్సీకి సంబంధించి పరిరక్షణ కమిటీలు అంటూ ఇవన్నీ ఉంటాయి కదా. మరి వీళ్ళు దీని మీద ఎప్పుడు ఈ సంఘ నాయకులు కానీ దేశ జాతీయ అధ్యక్షులు కానీ ఎవరు మాట్లాడినటువంటి పరిస్థితి ఏం లేదా?
ఒకటి నేను ఒక విషయం చెప్తానండి. ఆయనే గవర్నమెంట్ భూమి ఓఆర్పి ఇస్తా అన్నాడు, సాదా కాగితం పర్మనెంట్గా వాళ్ళు ఒక జీవో ఇస్తా అన్నారు. అతను చేసింది ఏంటి చెప్పి తెలుసా? సర్పంచి ఒక గ్రామ పంచాయతీలో ఎన్ని భూములు ఉన్నాయో ఊర్లో అన్నిటికీ బినామీ, అది తీసుకొని సర్వే నెంబర్ కుల్లగొట్టుడు, ఆ భూమిని గవర్నమెంట్కి అవసరం ఉన్నదని వాళ్ళకి చెప్పకుండానే వీళ్ళు కబ్జాలు చేసుడు, అది ఎమ్మెల్యేకు బినామీనే, ఎమ్మెల్యే సీఎంకు బినామీ, మొత్తం రాష్ట్రం మొత్తం ఇది జరిగింది. ఒక్క భూమిని, పేదోని భూమిని, ఒక్క భూమిని పట్టా చెప్పలేదు, ధరణిలా జీవో పాస్ చేయలేదు. ఏదైతే ఇస్తా అని పేదోళ్ళకి ఇస్తా అని చెప్పేసి గుంట, 2 గుంటలు, 5 గుంటలు, 10 గుంటలు, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇస్తా అన్నది ఒక్కటి కూడా అమలు చేయలే. అతను ఒక పరిపాలన గురించి ఎంత కావాలో అంత గుంజుకోవడం, గూండాగిరి చేయడం, ఒక ఎమ్మెల్యే ఏం చేసినా బయట ఊళ్ళో గూండాగిరి జరగడం, అదంతా తీసుకోవడం, వాళ్ళ దగ్గర పెట్టడానికి డబ్బులు లేక ఇడిచేయడం, ఏడుసుడు. ఒక్క అధికారి ఒక ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఆయన చేయనికి వీల్లేదు, ఒక ఆర్ఐ దగ్గరికి పోతే ఆయన చేయనికి వీల్లేదు, ఒక కలెక్టర్ దగ్గరికి పోతే ఇది నా దగ్గర లేదు ధరణి ప్రాబ్లం అని చెప్పుడు. ధరణి ప్రాబ్లం ఎవరికండి సాల్వ్ చేసేటోళ్ళు?
ఇప్పుడు శ్మశాన వాటికలలో వేరే ప్రోనెక్స్ కంపెనీకి వీళ్ళకి సంబంధించిన వాళ్ళని తీసుకురావడానికి కారణాలు ఏమిటి?
అంటే అది వాళ్ళు ప్రాబ్లాలు చేసిర్రు, వాళ్ళు చాలా ప్రాబ్లాలు చేసారు. ఒక్కరికి ఒక్కరికి వాళ్ళ క్రోధితే ఉన్న వాళ్ళ కూడా పాడు చేసి వీళ్ళ ఒక స్వార్థం గురించి దాన్ని
అంటే మీలో మీకు కొట్లాటలు పెట్టి
పెట్టించి వర్గాలు విడదీసి దాన్ని వేకమిద్దగా వాళ్ళు సర్దుకొని పోయేటట్టు, అంటే దేనికైనా వాళ్ళకు సర్దారు చేయటట్టు. ఎవరన్నా ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నది వాళ్ళని ఏ ఒక్కరిని కూడా బాధ దాటదీయకుండా గీత గీత పెట్టుడే వాళ్ళు ఏదైనా కానీ.
అంటే ఇప్పుడు నువ్వు ఎంత వయసు ఉంటావు అన్న?
నేను 50 చిల్లర ఉంటాను.
దొరల పాలన చూసినావు అప్పట్లో?
దొరన పాలన అంటే నేను గప్పుడే అంటే చిన్నవాడిని, ఒక 12-15 ఏళ్ళు ఉంటా.
అంటే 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 ఇప్పుడు అసైన్డ్ ఇందిరమ్మ ఇచ్చినటువంటి అసైన్డ్ భూములు ఇవన్నీ కూడా శ్మశాన వాటికలుగా మార్చిర్రు.
మార్చారు,
అవి కూడా దాంట్లో ఎస్సీలో ఎక్కువ ఉన్నాయి. దాని మీద ఎప్పుడన్నా మీరు మాట్లాడే ప్రయత్నం చేసారా?
మాట్లాడనీయడం లేదు, మాట్లాడే ప్రయత్నం చేసినాం. ఇప్పుడు ఊరు మధ్యలో ఉన్నాయి పేదోని భూములే ఇచ్చిర్రు. ఇప్పుడు నేను అదే ఇచ్చిపోతున్నా. నేను ఇప్పుడు ఇక్కడ పక్కన భవన్లా ఇందిరమ్మ 20 ఏళ్ళ కింద ఇచ్చిన భూమిని సర్వే నెంబర్ కుట్ చేసేసిర్రు. ఊరు పక్కకు ఉన్నదని దాన్ని కబ్జా చేయాలని చెప్పి సర్వే నెంబర్ డిస్మెంటల్ చేసిర్రు. ఏ అధికారికి దగ్గర పోయినా నా దగ్గర అది లేదు, అది పెట్టమంటారు. పాస్బుక్ ఉంది, 20 ఏళ్ళ పానీలు ఉన్నాయి, బ్యాంకు అప్పు కాగితం ఉంది, అయితే కూడా ఎవరు సహకరించడం లేదు. దానికి ఎక్కడికి పోమంటారండి? ఎడికి పోమంటారు? అది గవర్నమెంటేనా? దానికి గవర్నమెంటేనా? గవర్నమెంట్ అంటారా దాన్ని?
ఒక ఎమ్మెల్యే తలుచుకుంటే 10 ఎకరాలు 20 ఎకరాలు కబ్జా అవుతుంది, దానికి పట్టా పుడుతుంది. దానికి ఎలాంటి లీడర్ అయినా ముందుకు వస్తాడు, ఏ అధికారి అయినా సైన్ చేస్తాడు, ఏ అధికారి అయినా దాన్ని పట్టా చేసి పంపిస్తాడు. వాళ్ళు కబ్జాలు వచ్చి కూర్చొని కాంప్లెక్స్ కడతారు, ఇండ్లు కడతారు, సాగు చేస్తారు, అన్నీ చేస్తారు. దానికి ఉంటుంది. ఒక ఎకరం భూమి ఉన్నవాడు 20 ఏళ్ళ నుంచి సాగు చేసిన మనిషి ఇందిరమ్మ భూమి ఇచ్చిన భూమికి ఒక డిస్మెంటల్ చేసేసి సర్వే నంబర్ దాన్ని అని పాస్బుక్ ధరణికి పోయి ధరణి పెట్టిండు. అడిగి పోయి అడిగితే ఇది పాస్బుక్ దొంగదంటారా అంటాడు, అది నడవదు అంటాడు. పానీలు తీసుకపోతే ఇది తెచ్చినాం అంటాడు, ఇదేం నడవదు మాకు తెలియదు అంటాడు. అంటే ఎక్కడికి పోమంటారు సార్? ఇప్పుడు అధికారుల దగ్గరికి అది పోయేది.
ఇప్పుడు లోపల అధికారులు ఏమన్నారు అన్న?
ఇప్పుడు అది చేస్తామన్నారు, ఇదంతా కంపల్సరీ మీకు ఈ సర్వే నంబర్ కానీ. ఇప్పుడు బుడ్డిపల్లి రాజా అంటే బొంగాని రాజా మీద పడ్డది. కనీసం వెరిఫై చేయమన్నా ఇద్దరిని అధికారుల దగ్గర తీసుకుపోయినా, ఇద్దరిని తీసుకుపోయి నేను అడిగిన, సార్ ఇప్పుడు వాళ్ళు వీళ్ళు వచ్చారు, భూమి వాళ్ళది, కొన్నది మేము, మా అమ్మ ఆన్లైన్ ఉన్నది, వాళ్ళేమో పంట పాస్బుక్లు ఉన్నారు, మరి ఇది వాళ్ళు అందరు చెప్తారు మాకు పట్ట చేయండి అని చెప్తే మాతోని కాదు, అది కుళ్ళగొట్టాలని మాతోని కాదని. మళ్ళా వాళ్ళు ఒకటేసారి మాట్లాడతారు, ఏం పట్టించుకోరు, వెళ్ళిపోమనుడే. ఎక్కడికి పోతామండి ఇప్పుడు? అధికారి వెళ్ళిపోమన్నప్పుడు మేము ఎక్కడికి పోతాం? దౌర్జన్యం చేస్తే కేసు అంటాడు, లేకపోతే గేట్ దాటా కొట్టేస్తాడు. అట్లా కరెక్టేనా సార్? అది వాళ్ళు చేసిన పరిపాలన కరెక్టా?
మొత్తంగా లాస్ట్గా ఫైనల్ డిమాండ్ ఏం చేస్తావు?
డిమాండ్గా పేద ప్రజలు ఎవడైతే ఉన్నాడో గుంట కానీ 4 గుంటలు కానీ 10 గుంటలు కానీ 2 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ గవర్నమెంట్ ఇచ్చిన భూమి కానీ ఇయ్యని భూమి కానీ, యాక్చువల్గా కేసీఆర్ చేసిన ప్రాబ్లం ఏంది ధరణి అంటే, ఆయనే ఆన్లైన్లో పాస్బుక్ల ఆన్లైన్ వీకేసిండు, ఆన్లైన్లో ఉన్న సాదాకాయిదా మీద కబ్జాకున్నా అది వీకేసిండు. భూమి వాడు ఎక్కడికి పోవాలా సార్? ధరణి మెయిన్ ప్రాబ్లం అది. మీరు ఒకసారి పక్క ఇది చెయ్యాలి, మెయిన్ ప్రాబ్లం అది. అది ఎందుకు చేయదు గవర్నమెంట్? దానికి ఒక జీవో ఇవ్వాలి కదా. అట్లా కాదురా బాబు, ఇట్లా ఉన్నది, ఇది చేసుకోవాలి, ఇది ఉండాలని ఇవ్వాలి కదా. అది లేదు, పీకి పాడేసి భూములన్నీ చేతులకు తెచ్చుకున్నాడు మొత్తం, ఎవరు లేడు దానికి, కబ్జాలో ఉన్నాం. కొడితే వెళ్ళిపోవాలి, నువ్వు ఇప్పుడు నువ్వుకెత్తే వెళ్ళిపోవాలి, వాళ్ళు కబ్జాలో ఉండాలి. పానీలో మా అమ్మ ఉండదు, అక్కడ పానీ బొక్కులో ఆయన పట్టదారు ఉండడు. ఇంకా ఏడికి పోతాం సార్? లక్షల ఎకరాలు, లక్షలు కోట్ల ఎకరాలు నాశనం చేసారు. ఎక్కడెక్కడ ఇచ్చేసి మొత్తం నాశనం. ఎక్కడ దొరలు అమ్మిపోతే, దొరలు ఎప్పుడు అమ్మిపోయారు. ఆ దొరలు అమ్మిన వందల ఎకరాలు వాళ్ళ పాస్బుక్లు తీసి రిటర్న్ వాళ్ళని రప్పించి పేదలకు అన్యాయం జరిగింది. వాళ్ళు భూములు తీసుకోవడం, లంచాలు అడగడం, ఏమైనా 10 లక్షలు 20 లక్షలు భూమి వాల్యూ పెరిగిందని ఇక్కడ పెట్టేటోళ్ళు లేకుండా లంచం ఇవ్వకుంటే ఆ భూమి గవర్నమెంట్ వేసుకపోవడం.
రైట్.